Welcome back to village lifestyle with Hemanth channel అయితే కొత్తది అయితే పెట్టాను ఫ్రెండ్స్.
Back to village
మీరైతే ఫుల్గా సపోర్ట్ అయితే ఇవ్వాలి. ఫస్ట్ ఛానల్ పెడితే అయితే ఫెయిల్ అయిపోయింది, ఎందుకంటే హేమంత్ హేమంత్ ఏంది my village ఏదో ఛానల్ పెట్టాను.
journey Hemanth
ఆ ఛానల్ పెడితే ఇదైతే యూట్యూబ్ వారు అయితే రిమూవ్ చేసేసారు. అందుకైతే ఛానల్ అయితే కొత్తగా పెట్టాను.
వాళ్ళ కొత్త ఛానల్ అయితే పెట్టారు.
మీరైతే సబ్స్క్రైబ్, లైక్స్, వ్యూస్ అయితే ఎక్కువ రావాలి. వీడియో అయితే full friends YouTube channel famous కావాలైతే please అని నేను కోరుకుంటున్నాను.
ప్లీజ్ ఫ్రెండ్స్, ఈసారైనా మూడో channel friends.
ఈ కొత్త ఛానల్ పెట్టడానికి కారణం మా మామ. ఫ్రెండ్స్ ప్లీజ్ కొద్దిగా సపోర్ట్ అయితే ఇవ్వండి. కొత్త ఛానల్ పెట్టడానికి కారణం మా మామ రంగస్వామి మామ, రంగస్వామి మామ అని మేము పిలుస్తాం.
మా మామ
ఛానల్కి సెట్టింగ్స్ అయితే మొత్తం క్రియేట్ చేసి నాకు చెప్పాడు. నేను ఇప్పుడు మొత్తం చెప్పి నాకైతే యూట్యూబ్లో వీడియో అయితే పెట్టమన్నాడు. ఇంకైతే మా మామ కూడా thanks. అలాగే మీ అందరికి కూడా ఇప్పుడైతే ఎక్కువ ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.
సబ్స్క్రైబర్కు thanks, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ కొత్త ఛానల్ అయితే పెట్టాను కాబట్టి ఈ వీడియో అయితే చిన్న పార్ట్ అయితే వస్తుంది, ఎందుకంటే వీడియో కొత్త ఛానల్ పెట్టాను, అలాగే మీకు తెలియాలని అయితే పెట్టాను ఛానల్. ఓకే, ఇప్పుడైతే మీకు తెలియాలని అయితే పెట్టాను. అయితే.